Viewers, welcome to our channel. Victory Venkatesh family హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన క్రేజ్ సంపాదించుకున్న సంగతి తెలిసిందే. ఇక ఆయన నటించిన తాజా చిత్రం saindhav. పాన్ ఇండియా లెవెల్లో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ఫలితంగా cinema కలెక్షన్స్ రోజు రోజుకైతే తగ్గుముఖం పడుతున్నాయి. పండగ సెలవులు ఉన్నప్పటికీ కూడా ఈ cinema కు ఆశించినంత స్థాయిలో రెస్పాన్స్ అయితే రావడం లేదు. ఇక బాక్సాఫీస్ వద్ద saindhav ఐదవ రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఒక లుక్కేద్దాం. అయితే శైలేష్ కొలను దర్శకత్వంలో దగ్గుబాటి వెంకటేష్ నటించిన తాజా చిత్రం saindhav. ఇక ఈ movie సైంటిఫిక్ థ్రిల్లర్ కాన్సెప్ట్ తో తెరకెక్కింది. ఈ movie నిహారిక ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై వెంకట్ బోయినపల్లి భారీ బడ్జెట్ తో రూపొందించారు. ఇందులో బాలీవుడ్ స్టార్ నవాజుద్దీన్ సిద్దికీ, ఆర్యలు కీలక పాత్రలు అయితే పోషించారు. ఆండ్రియా, రుహాని శర్మ, శ్రీనిధి హీరోయిన్లుగా నటించగా సంతోష్ నారాయణ్ ఈ cinema కు సంగీతం అయితే సమకూర్చారు. ఇక సైంటిఫిక్ థ్రిల్లర్ జోనర్లో రూపొందిన saindhav movie జనవరి 13న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. అయితే పాన్ ఇండియా చిత్రంగా telugu, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో కూడా రిలీజ్ అయింది. ఇక దీనికి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ కూడా మిక్స్డ్ టాక్ అయితే లభించింది. దీంతో ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి స్పందన కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇక ఫైనల్ గా చూసుకున్నట్లయితే ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ వద్ద ఊహించిన స్థాయిలో కలెక్షన్స్ అయితే రావడం లేదు. శైలేష్ కొలను దర్శకత్వంలో venkatesh నటించిన saindhav movie ఐదవ రోజు కలెక్షన్స్ గనక గమనించినట్లయితే 4.75 కోట్ల మేర అయితే వసూలు చేసినట్లు తెలుస్తుంది. ఇక ఈ movie ప్రపంచవ్యాప్తంగా 25 కోట్ల బిజినెస్ అయితే నమోదు చేసుకోగా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఇంకా 26 కోట్లతో బాక్స్ ఆఫీస్ బరిలోకి అయితే దిగింది. ఇక ఇప్పట్లో ఈ movie బ్రేక్ ఈవెన్ కొట్టడం అంటే కష్టంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ cinema కి పోటీగా మరికొన్ని cinema లు కూడా ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద హల్చల్ చేస్తున్నాయి. మరి వచ్చే ప్రతి ఒక్క బాక్స్ ఆఫీస్ latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.